ఈ రోజు మేము దైదాలో ఉన్న శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆలయం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాము, చివరి వరకు చూడండి. వీడియోలో కనిపిస్తుంది మద్దినేని రామచంద్రయ్య గారు. తను మా YouTube subscriber and well wisher.
వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న ఈ ఆలయంకి మమ్మల్ని తీసుకెళ్లడం జరిగింది. గుడి అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ప్రకృతిని బాగా ఆస్వాదించొచ్చు. ఈ ఆలయం ఒక గృహలో ఉంటుంది. ఇది స్వయంభూ ఆలయం. ఈ ఆలయం యొక్క విశిష్టతను పంతులు గారి మాటల్లో మీరందరూ కూడా వినండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ క్షేత్రము శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి క్షేత్రము. దీన్ని దైద బిలం అంటారు. ఇది పులిపాడు దైద గ్రామాల మధ్య కృష్ణానది ఒడ్డున అటవీ ప్రాంతంలో కలదు. సుమారు ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరాల క్రితం పశువుల కాపలు పులిపాడు గ్రామస్తులు, దైద గ్రామస్తులు పశువులు కాసుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చి ఆ నది ఒడ్డున ఆ పశువుల్ని వదిలేసి అక్కడ వదిలేసి చెట్ల కింద వాళ్ళు నిద్రించుతుండగా వాళ్ళకి భజన చేస్తున్నట్టుగా సంకీర్తనలు వినపడుతున్నాయంట. అవి ఎక్కడ పెడుతున్నాయి ఏంటనేది అర్థంగా ఈ ప్రాంతం అంతా కూడా వాళ్ళు గాలిస్తా ఉన్నారు. గాలిస్తా ఉన్న తరుణంలో చెట్ల మధ్యలో పొదల్లో ఒక గుహ మార్గం కానొచ్చిందట. ఆ గుహ మార్గం ఆ పొదలు మొత్తం తీసుకొని ఆ చెట్లకు తాళ్ళు కట్టుకొని లోపలికి దిగితే దారులు అనేక దారులు ఉన్నాయట లోపల. అటు కాదు ఇటని, ఇటు కాదు అటని ఎవరో వాళ్ళు చెప్పినట్టులే భగద్వని ఆ విధంగా వాళ్ళు ఏ వైపు దిశానిర్దేశం చేశారో ఆ విధంగా వాళ్ళు నడుచుకుంటూ కూర్చొని పనుకొని అనేక ప్రయాసాలతో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత స్వామివారు సిద్ధం పురుషులు మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ స్వామివారు ఒక దిదేమైనటువంటి వెలుగులో స్వామివారు వాళ్ళ దర్శనం లభించింది. ఆ విధంగా ఇక్కడ తెలిసిందండి. అప్పటి నుంచి కూడా భక్తులు విరివిగా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. కృష్ణానది ఇక్కడ ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుందండి. మనం గుహలో మనం స్టార్ట్ చేసామంటే గుహ మెలికలు మెలికలు పాము ఎలా మెలికలు తిరుగుతుందో కూడా గుహ మొత్తం కూడా ఆ విధంగా మెలికలు తిరుగుతూ వచ్చి ఉంటుంది. ఆ విధంగా ఇది నాగబంధంతో ఏర్పడినటువంటి దేవాలయం. ఇక్కడ చూడండి షేప్ చూసినట్టయితే గర్భాలయం దగ్గరకు వచ్చినట్టయితే ఈ ఆకారం మొత్తం కూడా లింగాకారం ఆకృతి. ఇది ఇది పానుమట్టం.
అవును.
పుట్టడమే గుహ పుట్టడమే స్వామి స్వరూపంగా పుట్టిందనమాట.
ఆ! అవును. ఇప్పుడు మీరు చెప్తే
లింగాకారం ఇది పానుమట్టం. స్వామివారికి ఐదు ముఖాలు ఉంటాయండి. సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశాన్యం అని చెప్పేసి ఆ మూలంలో ఉంది ఫస్ట్ గీత, ఫస్ట్ గీత. అక్కడి నుంచి ఇక్కడికి ఒక ముఖం, ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు ముఖాలు, ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు ముఖాలు, ఈ దారి నాలుగో ముఖం. ఆ మూలం చూడండి ఇంకొక గీత, అది అక్కడి నుంచి అక్కడికి ఐదు ముఖాలు. ఐదు ముఖాలతో కూడినటువంటి ఇది. ప్లస్ అది కాక స్వామివారికి పదకొండు రుద్రాలతో అభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలు అంటారు. పదకొండు రుద్రాలతో స్వామివారి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. ఈ గుహ పుట్టుక కూడా చూడండి, ఇక్కడికి ఒకటి, రెండు, మూడు, ఆ విధంగా పదకొండు పొరలతో గుహ మొత్తం కూడా పదకొండు పొరలతో పుట్టిందండి. ఇలా దర్శనం చేసుకొని కొన్నాళ్ళ తర్వాత ఇటు దారి ఉందండి. ఇది ఎక్కడికి పోద్దా అని చెప్పి ఇటు నుంచి వెళ్తూ ఉంటే మళ్ళీ ఇది పాము ఎలా స్వామివారిని చుట్టుకొని ఈ విధంగా చుట్టుకొని ఎలా పడగ విప్పు ఉంటుందో ఈ గుహ కూడా ఆ విధంగానే టర్న్ అయ్యి పడగ విప్పు ఉంటుందండి.
ఆహా!
పడగ విప్పి అక్కడ నాగ నాగ సర్పాలు అవన్నీ కూడా ఉంటాయి. మీరు ముందుకు వెళ్ళినట్టయితే పెద్ద నందీశ్వరుడు, అక్కడ అమ్మవారు ఆ నాగ సర్పాలను చూసి ఆ విధంగా బయటికి రావచ్చుండి. అప్పటి నుంచి కూడా భక్తులు విరివిగా రావడం జరుగుతుందండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారు వాళ్ళకి కొంగు బంగారమే వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుస్తూ వాళ్ళకి ఆరోగ్యపరంగా కానీ, సంతానపరంగా కానీ, పిల్లలు అభివృద్ధి చెందడం, ఉద్యోగాలు రావటం, వీసాలు రావటం కూడా ఆ విధంగా స్వామివారు దేదీప్యమానంగా వెలుగుతూ ఉందండి. ప్రతి నిత్యం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా ఎంతమంది భక్తులు వచ్చినా సరే అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. అట్లానే కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. తొలేకాదశి, మహాశివరాత్రిని పురస్కరించుకొని స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది రాత్రి. ఆ తర్వాత నైట్ పన్నెండు గంటలకి లింగోద్భవ కాల అభిషేక కార్యక్రమం జరుగుతుందండి. ఇవి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు. ఇక్కడ భక్తులు ఎంతమంది వచ్చినా సరే కార్తీక మాసం మాత్రం సోమవారాలు పొద్దున్న అభిషేకం చేసి దర్శన భాగ్యం కల్పిస్తుందండి. ఎందుకంటే అందరికి అభిషేకాలు చేసుకోవాలంటే రద్దీ ఎక్కువై గుహ మార్గం కంజెస్టెడ్గా ఉండి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వచ్చిన ప్రతి భక్తులకి దర్శనం చేయించి పంపిస్తూ ఉంటాము.
హ్మ్.
అప్పుడు అభిషేకాలు విడి రోజుల్లో వస్తేనే కొద్దిగా ఫ్రీగా ఉండి చేసుకోవచ్చు, అది సోమవారాలు కాకుండా. ఆ విధంగా భక్తులు కొంగు బంగారం ఇక్కడ సోమవారం వెలిసి ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి ప్రతి శివరాత్రికి సుమారు ఇరవై నుంచి పాతిక వేల మంది దాకా వస్తారు. కార్తీక మాసంలో దాదాపుగా ఒక అరవై డెబ్బై వేల మంది వస్తారు కార్తీక మాసం నెల మొత్తం మీద.
ఓకే.
ఆ విధంగా భక్తులు విరిగా రావడం జరుగుతుంది. కృష్ణానది కూడా ఇక్కడ ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పైకి ఎక్కినట్టయితే ఈ బిలం పైన ఆర చెట్టు అని ఒకటి ఉంటుందండి. ఆర చెట్టు, ఆ చెట్టుకి కొంగు చీర, ఆడవాళ్ళ సంతానం లేని వారు చీర కొంగు తీసి కనుక పూజ చేసి ఒక రాయిని పూజ చేసి భక్తితో వాళ్ళు ఆ చెట్టుకి ఉయ్యాల్లా కడితే వాళ్ళకి సంవత్సరం తిరుగులో సంతానం కలగటం ఇక్కడ ఆనవాయితీ.
ఆ!
అందుకే అందరి పేర్లు అమరమ్మ, అమరయ్య అని ప్రాంతవాసులందరికీ కూడా అయ్యే పేర్లు ఉంటాయండి.
ఓకే.
అట్లా మొక్కున్న వాళ్ళు బయట మీరు పుట్ట దగ్గర నందీశ్వరులు వరుసగా అన్ని పెట్టుంటాయి. అవన్నీ అయ్యా నేను నందిని చేపిస్తాను, గంట కడతాను అట్లా మొక్కుకొని ఆ నందీశ్వరులు ఆ గంటలు అవన్నీ కూడా ఆ విధంగా భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరితే తీసుకొచ్చి కట్టినాయండి. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ భక్తులు ఎవరో ఒకరు సందర్శించుకొని రోజు రోజు కూడా స్వామివారిని ఇట్లాంటి గుహ, ఇలాంటి ప్రదేశం మా రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము ఎక్కడా చూడలేదని చెప్పి వచ్చిన ఇట్లా మీలాంటి యూట్యూబర్లు వచ్చి చూసుకొని తీసిపోయిన వీడియోస్ మొత్తం చూసుకొని చాలా మంది ఎక్కడెక్కడి నుంచి కూడా వస్తున్నారు.
ఓకే అండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అయ్యగారు. Thanks.
అమరలింగేశ్వర స్వామి ఆలయం అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. వీలైనంత వరకు మీరందరూ కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.